చెప్తారు ఎట్లాగో, మనం తక్కువ చెప్పుకోవాలి.
మీ ఏ ఆగవే, ఏయ్! ఏ ఆగ! ఎవర్రా? మీ ఏ ఆగవే, ఏయ్!
తర్వాత
ఇంకో ఈ బ్యాట్ కూడా మా పుట్టామ కోసం, గద కూడా మా పుట్టామ కోసం.
ఆడ ఎన్నో అంటే
320 అని పంచాయతీ చేస్తుంది కానీ నేను 300 ఇస్తాను ఫైనల్ అని కూర్చున్నానండి.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా సార్. నీ ఉద్దేశం నాకు అర్థమవుతా ఉంది, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నాకు తెలుస్తా ఉంది.
నాకా
గుర్రం బొమ్మ కావాలి.
కాసన పోతుంది మరి నేను లేనా?
ఓయమ్మా, చాలా ఇదే చిన్న సెకలు లేవురా నీలో.
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాటలు చెప్తున్నా.
ఇప్పుడు చెప్పు. హాయ్
ఏమంటారు దాన్ని?
హాయ్ ఫ్రెండ్స్, మేము మద్దిమడుగు పోతున్నాం ఫ్రెండ్స్. కాదు, రోడ్ మీద నీ రోడ్ మీద నిలబడతాను.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఖర్చు పట్టుకుని ఎట్లా ఉంది తెలుసా? జనతా గ్యారేజ్ లా ఎన్టీఆర్ పోతాడు చూసినావా? ఆ సేమ్.
600 పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మా బుడ్డ పిల్లలు ఏం ఆడిస్తారో ఎట్లా చేస్తారు, తీసుకోగానే ఇంట్లో పోగానే ఖరాబ్ చేస్తే బాధ అనిపిస్తుంది. కొత్తగా కొనిపిద్దాం, ఏం కాదు.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. Good morning from Devarakonda. ఇప్పుడైతే మన రైడ్ అయితే స్టార్ట్ అయింది. ఎక్కడికి ఏంది అంటే ఇక్కడ నుంచి రంగి వర్రా బాబు మద్దిమడుగు అయితే పోతున్నాం. ఎవరెవరు ఎక్కడి నుంచి ఎట్లా పోతున్నారు అంటే devarakonda నుంచి స్టార్ట్ అవుతున్నా నేను, కాశన్న, ఇంకా మన శ్రీధర్ అన్న, మల్లేష్, నలుగురం అయితే వెళ్తున్నాం. మళ్ళీ అయితే నా బైక్ మీద కూర్చుంటాడేమో, కాశన్న శ్రీధర్ అన్న ఏమో ముందర బుల్లెట్ మీద అయితే వెళ్తున్నారు. గ్లౌజెస్ ఏమో అన్నీ ఉన్నాయి, బ్యాగ్ అయితే తీసుకెళ్తున్నాను, బ్యాగ్లో పెట్టుకున్నా. ఇన్స్టా 360 కూడా తీసుకెళ్తున్నాను, షార్ట్గా పెట్టిన. ఇక్కడ నుంచి మద్దిమడుగు వెళ్ళి రావడం, ఈవినింగ్ వరకు అయితే వచ్చేస్తాం. అన్న వాళ్ళైతే దర్శనానికి వెళ్తారంట. ఇంకా నాకు కూడా చిన్న రైడ్ అవుతుంది కదా అన్న వాళ్ళు ఏమంటే వెళ్తే, చాలా రోజులు అయింది ఇంకా లాంగ్ వెళ్ళా. కానీ నేనైతే డిసైడ్ అయ్యి ఏం చేసిన అంటే చలో నేను కూడా వస్తున్నా, రైడ్ చేద్దాం, అలాగే ఫోటోషూట్ అలాంటి కొన్ని రీల్స్ ఇలాంటివన్నీ చేసుకోవచ్చు, వెళ్దాం పదా. శ్రీధరన్న కూడా ఎప్పటి నుంచో అంటుండో ఫొటోస్ దిగుదాం అది దిగుదాం అని, అట్లానే ఫొటోస్ కూడా అవుతుంది. ఇంకా వెదర్ కూడా సూపర్ ఉంది. ఈ వెదర్లో ఇట్లా బయటికి పోవాలంటే ఎవరికైనా ఒక ఆనందం ఉంటుంది. చాలా రోజులు అవుతుంది వీడియోస్ చేయక. మన రైడ్ అయితే స్టార్ట్ కానీ ఇంకా కొంచెం టైం ఉంది, ఎందుకంటే ఎలక్షన్స్ నడుస్తున్నాయి. అక్కడ స్నోఫాల్ కూడా ఫుల్ అవుతుందంట. మొన్నటి వరకు స్నోఫాల్ అవుతలేదు అన్నారు, ఇప్పుడేమో ఓవర్ స్నోఫాల్ అవుతుందంటారు. రాజేష్ అన్నకైతే నిన్న మెసేజ్ చేస్తే అన్న ఏమో ఎక్కడికి జమ్మిగుట్ట అన్న వాళ్ళ ఊరు, అక్కడికైతే వెళ్ళిండు, వస్తాడేమో మరి. కాదు, రోడ్ మీద నీ రోడ్ మీద నిలబడతాను.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
6 గంటలకు ఫోన్ చేసిన పోదాం పోదామని. ఏం మనిషి నీకు రోబోట్ ఊర్లోకి పోయి తీసుకురావాలనా పిల్లగానికి?
నువ్వు బ్యాగ్ ఏం తెచ్చుకున్నావు? డ్రెస్సులు గిస్సులు ఎందుకు ఆయనకి? గ్యాస్ చూడండి ఇక్కడ బయట నిలబడతా అన్నాడు. ఇంతసేపటి నుంచి మార్నింగ్ నుంచి కాల్ చేస్తుండే, ఇప్పుడు వచ్చిండు పిల్లగాడు.
కద్దాలిరా.
ఏ అద్దాలంటే ఏ రాదు, ఉంటాయి మెటీరియల్స్ చాలా ఉంటాయి. ఆన్లైనే ఉంది కెమెరా ఆల్రెడీ.
నన్ను ఒక ఫోటో తీసుకుంటా కదా,
ఫోటోలు గీటలు ఉండవు బాబు, ఓన్లీ వీడియో ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఓన్లీ.
డైరెక్ట్ వీడియో.
మన సబ్స్క్రైబర్స్కి ఎంటర్టైన్మెంట్ కావాలి, ఫోటోలు గీటలు అవసరం లేదు వాళ్ళకి. ఏమంటారు గాయస్, కామెంట్ చేయండి కింద.
రైడ్లు ఎవరన్నా చెప్పులు వేసుకొని పోతారా వీళ్ళు?
ఈ కాదనా సీదరా, సీదరా చెప్పులు వేసుకొస్తారనా?
నేను అదే మర్చిపోయినా బాబాయ్.
ఆయన కూడా అంతే. ఆయన ఏంది మొత్తం ఫోనే మాట్లాడుతుండు. షూస్ వేసుకోవాలి రైడ్ మీద, రైడ్ మీద షూస్ ఉంటేనే బాగుంటాయనా?
చెప్పులు తీయకిగా.
చెప్పులు తీయక అంట. ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది?
7.
107 గైస్. పోనీకి అంటే 107. ఇంకా పోనీకి రానికంటే ఇంకా 110, 120 వేసుకోండి. 120, 120, 240. కొంచెం ఎర్లీగా బయలుదేరి ఉంటే బాగుండు. 10:30 అవుతుంది. చిన్ననే పోతున్నా, పిల్లగాని భయపడతాను, చిన్ననే పోతా. ఫైనలీ అయితే గాయస్ చూడండి, నేనైతే డిండి వరకు అయితే వచ్చేసిన. ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ డిండిలో ఫుల్ రష్ ఉంటుంది. బావి స్పీడ్ బ్రేకర్ దగ్గర ఆరామ్సే పోతుంది, వాళ్ళది ఆపాల్సి వస్తుంది. ఇంకా స్పీడ్ ఉంటే మన అసలు అనిపించదు స్పీడ్ బ్రేకరు, వాళ్ళు ఖచ్చితంగా ఆపాల్సింది అది బుల్లెట్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హే రా ముందరికి రా.
నువ్వు మాత్రం క్యాబ్ కొనుక్కో, నువ్వు మాత్రం క్యాబ్ కొనుక్కో.
క్యాపా ఎందుకనా?
మళ్ళీ అద్దాలు పెట్టుడు, ఇక అద్దాలు ఆడదు.
గాయస్ ఇప్పుడు చూడండి సీతారాణ హెల్మెట్ పెట్టుకుంటా అనా. ఇప్పుడు చెప్పు హాయ్.
సో ఏమంటారు దాన్ని?
హాయ్ ఫ్రెండ్స్, మేము మద్దిమడుగు పోతున్నాం ఫ్రెండ్స్.
మా రైడర్ ఇంకెప్పుడు ఎక్కుతాడు మరి? మా రైడర్
వెనక ఉండి ఇంకో రైడర్.
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాటలు చెప్తున్నా.
ఇక్కడ నుంచి శ్రీశైలం చూడండి 90 కిలోమీటర్స్ ఉంది, అచ్చంపేట 10 కిలోమీటర్స్ ఉంది.
ఇక్కడ ఏమో రోడ్ ఆపేసిరు ఎందుకు మరి, స్తంభాలు ఎక్కిస్తారు ట్రాక్టర్లా. పక్క నుంచి పోదు అట్లా స్పీడ్గా, కానీ ఎప్పుడైనా చూడండి అట్లా పక్క నుంచి పోయేటప్పుడు ఏమవుతుందంటే సడన్గా తగిలినా తగలొచ్చు. అది ఎటు తిరుగుతుందో తెలియదు, స్తంభం కదా, గాలికి ఎటైనా తిరగచ్చు. అందుకే జాగ్రత్తగా వెళ్ళాలి, అర్థమవుతుందా? జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత వెదర్ మొత్తం చేంజ్ అయింది చూడండి, చేతులు మొత్తం చల్లగా అయిపోతున్నాయి, చలి పెడుతుంది లైట్గా, మరీ ఎక్కువ కాదు లైట్గా. అసలు యాక్చువల్లీ నా ప్లాన్ వేరే ఉండే. మార్నింగ్ ఏమనుకున్నానంటే నేను ఒక ఆఫ్ రోడ్ వెళ్దాం మన ఇంటి బ్యాక్ సైడ్ అనుకున్నా, అటు గాన్గేట్ సైడ్ అంటారు కదా అటు సైడ్ వెళ్దాం అనుకున్నా. కానీ ఏం ఆ జాకెట్ కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ 8 అయిపోయింది. 8 కాగానే ఇంకా అన్న వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా మద్దిమడుగు పోదాం వచ్చేసేయి అన్నారు. అరే ఇంకా ఎట్లా ఈ రైడ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది, మార్నింగ్ పోదాం అనుకున్న రైడ్ ఇదైనా వెళ్ళొద్దామని సడన్గా ప్లాన్ సెట్ అయింది, ఇది వచ్చేసిన. వావ్, ఇక్కడ చూడండి చెరువు ఎంత సూపర్ ఉందంటే, ఇది నిండుతుందేమో రోడ్ నాకు తెలిసి. అమ్రాబాద్ దాటిన తర్వాత వచ్చింది ఈ చెరువు. ఇప్పుడు ప్రజెంట్ అయితే అమ్రాబాద్ దాటినాం, దాటి ఒక నాకు తెలిసి ఒక 5 కిలోమీటర్స్ వచ్చా రావచ్చు. చెరువు అయితే సూపర్ ఉంది, చేపలు కూడా పడుతున్నాను రైట్ సైడ్లో. సీతరన్న ఏమో అంటుండు. ఏమైందన్నా ఏమైంది?
ఏంది నాయన బాధ?
సీతారామ వాళ్ళు ఏదో జోకులు చేస్తారు. ఏ ఫస్ట్ రైడ్ ఎట్లా అనిపించింది అన్న? సీతారామ నీకెట్లా అనిపించింది? నీకెట్లా అనిపించింది అన్నా?
మీరు ఎప్పుడైనా కార్లో వెళ్ళేవారు ఈసారి?
అన్న ఖర్చు పట్టుకుని ఎట్లా ఉంది తెలుసా? జనతా గ్యారేజ్లా ఎన్టీఆర్ పోతా చూసినావా, ఆ సేమ్ ఫీల్. అవునన్నా సేమ్ అనిపిస్తుంది అట్లనే. రికార్డ్ అయితే లేదు. గూటం రెడ్డి ఏ అట్లేం లేదన్న, ఎన్టీఆర్ లెక్క సేమ్. ఏమో తెలియదు, ఇంకా 35 అంట.
35, 40. ఇదే సెట్ అయిపోయింది వాతావరణం.
వాతావరణం చేంజ్ అయింది మొత్తం, వెదర్ అయితే టూ మచ్గా చేంజ్ అయిపోయింది. సేమ్ అది జనతా గ్యారేజ్లో లాక్ అన్ని రోజులు సెలవులు అని పాట ఉంటుంది చూసారా, సేమ్ ఆ బైక్ మీద ఆ ఖర్చు కట్టుకుంటే సేమ్ అట్లా అనిపించింది నాకైతే. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి సీతారణ గురించి. ఇక్కడైతే మరీ దారుణంగా ఉంది తెలుసా, రోడ్లు అసలు బాగాలేదు, మొత్తం forest area, road single road ఉంది, మొత్తం ఎర్రటి మట్టి అయితే కనిపిస్తుంది. గాయస్ చూడండి వచ్చేసినాం మద్దిమడుగు అంటాయా. అప్పుడెప్పుడో వచ్చినాం, వచ్చి ఫారెస్ట్లకి ఇట్లా క్యాంపింగ్ కోసం పోయినప్పుడు ఎప్పుడు 2013 లేదా 14 అనుకుంటా. నాకు గాలి. గాయస్ చూడండి బొమ్మలు కొనకపోతున్నాం నేను కాసిన హాయ్ చెప్పు.
కాసనా పోదు మరి నేను లేనా
ఏ బొమ్మ
ఓయమ్మా, చాలా దే చిన్న సెకలు లేవురా నీలో.
పోదు మరి నేను లేనా నాకా
ఏ బొమ్మలు కావాలి?
గుర్రం బొమ్మ కావాలి, గుర్రం బొమ్మ కావాలి.
నాకా.
గుర్రం బొమ్మ కావాలా
గుర్రం ఎక్కాలి.
గుర్రం ఎక్కి ఏం చేస్తావు నువ్వు?
నిజంగా ఆ పిల్ల పెళ్ళైందా ఆమెకి? అంకుల్ లెక్క కొడతాడా? కాదు, అంకుల్ లెక్క కొడతాడా?
అన్నా? నాకు తుపాకీ బొమ్మ కావాలి.
My uncle, my uncle. నై
నాకు ఈ కారు బొమ్మ కావాలి.
ఏది కార్ బొమ్మనా?
ఇదే కారు కావాలి.
జేసీ అదే ట్రక్ అది.
వస్తాయి
కూర్చున్నావు మళ్ళీ బొమ్మలు తీసుకోక?
అవును, ఏం కొంచెం
నువ్వు కొననీకి వచ్చినావా అమ్మనీకి వచ్చినావా?
దేనికి వచ్చినావు?
కొనిలే నాన్న, ఏదో ఒకటి బ్యాటు బొమ్మ
ఏ బొమ్మలు కావాలి
కొననీకి రాలే, నువ్వు అమ్మడానికి వచ్చినట్టు.
చూపిస్తావా?
కూర్చున్నందుకు అట్లా అంటుందా?
తీసుకో. బ్యాట్ బాల్ తీసుకో,
మా బుడ్డదానికి అది కావాలి, గదలాగా ఉంటుంది కదా, అది ఉందా?
చేస్తే మేము కూడా ఇచ్చేస్తామండి. అంత మిమ్మల్ని అంతసేపు ఇబ్బంది ఏం పెట్టాం మేము కూడా.
మళ్ళీ ఇంటికి వరకు ఏమో కొట్టకపోతే ఏమో పై వలుతుంది, ఏమో కొట్టకపోతే ఏమో పై వలుతుంది.
నేను తీస్తాను, నేను తీస్తానండి, తీస్తాను. తీసే మీరు ఓకే అంటే నేను చెక్ చేసి ఇది కాకపోతే ఇంకో ఐటెం ఇస్తాను.
చెక్ చేసే ఇస్తుందామా.
ఇంత రేటు చేసినావు.
ఇట్లా అంటే లేదు లేదు, అట్లేం లేదు, మీరు
ఇంకా మచ్చా ఈ మా
ఎంత?
టెన్షనే పడద్దు. ఇంత రేట్ అని అసలు చాలా తక్కువ ఇది.
300నా?
300 ఇచ్చేస్తే ఇక 3 3 600 అయితే అయిపోతుంది వీకెండ్.
ఎట్లా 300?
ఇంకంతే, ఇంకా 300 తీసుకోండి. ఇంకెంత ఇంకెంత ఇంకా 300 వేసిన.
అర్థం కాలేదు. అది 120 అన్నా, ఇది 50 అన్నా, ఇది 180 కానీ 180 వస్తుంది, 250 ఇది.
ఇప్పుడు నేను ఇది 120 వేసిన,
ఇది 120 రాదు, అమ్మో రాదు. మీరు నాకు కొనకున్నా పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. రా
అదే సరే, అది 150 వేసిన, ఇది 50 వేసిన, 200, ఇది 100, 300.
ఐటెం రేట్ ఉంటుంది.
నువ్వు 120 చెప్పినా అంటే 100నే పెట్టినా, మరి నేను అందుకే 100 వేసిన.
120 ఇయ్యమంటున్నాను. ఆహా, 250 అది కూడా కాకపోతే నేను 120కే ఇస్తున్నా.
ఇక
థ్రెడ్ లాగేది కదా, ఇదంటే డోల్ కొట్టేది ఐటెం వేరుంటది. ఐటెం
నువ్వు థ్రెడ్ లాగే కాదు, గుంజేదేగా.
థ్రెడ్డే కానీ ఐటెం డోల్ది, అందుకని రేట్ ఎక్కువ పడుతుంది.
సరే అందుకే అంటున్నా, నేను ఏమంటున్నా, ఇది 150 50, ఇది 200 100.
అది 120 ఇవ్వండి, ఇది 50 వేసిన నేను.
వద్దులే అంతే, 300 300 అంతే ఇక.
ఆకలి అవుతుంది పానా.
ఏ పైసలు అన్న.
ఇక షాపింగ్ చేసినాం మా పిల్లలకు.
మా బుడ్డ
వాళ్ళు రేపటి నుంచి ఆడుకుంటారేమో మరి, నచ్చుతాయో నచ్చవో ఏవో అయితే తీసుకున్నాం.
నేను కూడా కష్టపడి ఆంటీతోటి కొట్లాడి మరి నేను ఇగో ఈ రేట్లు తీసుకొని చేసుకున్నానండి.
ఇది 3, మీది ఎక్కువవుతుందండి, మీది 300 కాదు, మీది ఎక్కువవుతుంది.
ప్లే అవుతుందా? ఆంటీతోటి కష్టపడి కొట్లాడి మరి మా బుడ్డదాని
250 ప్లస్
ఆడ
కోసం నేను ఈ బొమ్మ
70,
ఇంకా ఫైనల్ కాలే
తీసుకున్నానండి.
320 మీది.
కొట్లాడిన తర్వాత.
ఇంకో ఈ బ్యాట్ కూడా మా పుట్టామ కోసమే, ఈ గద కూడా మా పుట్టామ కోసమే.
ఆడ ఎన్నో ఆంటీ ఏం చెప్తారు? అరే
320 అని పంచాయతీ చేస్తుంది కానీ నేను 300 ఇస్తాను ఫైనల్ అని కూర్చున్నానండి.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది. అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిక సార్. నీ ఉద్దేశం నాకు అర్థమవుతా ఉంది, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నాకు తెలుస్తా ఉంది.
ఇగో నా 300 మేడం తీసుకోండి.
ఓకే
సార్ది డిక్రీలు కాదు.
సార్లు డిక్లేర్ చేసి నాదైతే 300 తీసుకోండి.
సార్ ఇచ్చేది లేదు.
ఆయన ఆల్రెడీ జాతరలు చేసిన ఆయన
320 ఇది.
No no no
కదా, నాకు సెట్ కాదు
ఇది
no no.
తొందరగా.
320 అండి. నాకు 50 రూపీస్కి గద రాదు.
వస్తుంది తీసుకో next time, better luck next time. వస్తుంది తీసుకో next time, better luck next time.
అయ్యయ్యో, చూడండి, ఇంకా 20 రూపాయలు ఇవ్వండి.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉన్నాయి అలా పైసలు ఎన్నుకుంటా ఉంటాయి కానీ లేవు లేవు కానీ
లేదు లేవు, ఇంట్లో లేవు, ఇవే ఉన్నాయి ఇంట్లో. లేవు, ఇంట్లో లేవు, ఇవే ఉన్నాయి ఇంట్లో.
లేవు కానీ పట్టండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కవర్ చేయండి. అదొకటి ఇదొకటి.
వేస్తా వేస్తా వేస్తా.
ఇది ఓపెన్ చేసి చూడాలా?
లాస్ట్కి మళ్ళీ సెట్ చేసిండు రేటు
అది గుంజేదేనండి, దానికి ఓపెన్ చేసి చూసేది ఏం లేదు, లాగేదే అది.
ఆహా, ఇది గుంజుకోపోయేదా?
ఆ పిల్లలు లాక్కపోయేదే, పిల్లలు చిన్న పిల్లల ఐటెం కదండి.
మొత్తం 600.
600 పెట్టి కొన్నాం ఫ్రెండ్స్. మా బుడ్డ పిల్లలు ఏం ఆడిస్తారు, ఎట్లా చేస్తారు, తీసుకోగానే ఇంట్లో పోగానే ఖరాబ్ చేస్తే బాధ అనిపిస్తుంది. ఏం కాదు, కొత్తవి కొనిపిద్దాం, ఏం కాదు.
మరి చెయ్యరా అండి ఇంకా?
మీరు కూడా అట్లా రేట్ల కాడ మాత్రం ఇట్లా జాతరలకు వచ్చినప్పుడు కోషిష్ చేసి అడగండి, వాళ్ళు డబల్ చెప్తారు ఎట్లాగో, మనం తక్కువ చెప్పుకోవాలి.
మీ ఏ ఆగవా, ఎవర్రా మీ ఏ ఆగవా?
కష్టం.
ఏం మంచిరా నాయన, పెట్రోల్ అయిపోయిందంట.
ఏందంట ఎవరు?
రారా జరుగురా. కాదురా, అంత స్పీడ్ అవసరమారా మరి? ఎందుకు పోటీ? నీ ఉన్నది బండి ఎంత బండి అది, ఏంది పోటీ అని అసలు? ఏ ఈడ పెట్రోల్ బంక్ ఉందా లేదా? ఏడా ఉంది? యూట్యూబ్లో ఓపెన్ చేయి చెప్తా. యూట్యూబే రా, యూట్యూబే యూట్యూబే. AZIZ AZIZ space Devarakonda DEVARA. పోలీసులు పడతారు, మనకేం పట్టరులే, అన్నీ ఉన్నాయి మనకి. సబ్స్క్రైబ్ పైది పైది రెండు మనవే. ఓకేరా, రైట్ రా, రైట్. ఉంది ఆడ దొరుకుతుంది, బ్లాక్లో దొరుకుతుంది.